ఏమియు లేదని అంటివి ఏమది నీకెట్లు తెలిసె ఎట్లంటివది? సామెతే నా శాస్త్రంబ నియమంబ నేస్తవంబ నెరుక పరుచుమురా. తెలిసితే నీవు అరమరుంచకురా. నామరూప నటన స్తోమ జగజ్జాల నామరూప నటన స్తోమ జగజ్జాల కామ మోక్షమూల కైవల్య పదవుల ఎరుక పరుచుమురా. తెలిసితే నీవు అరమరుంచకురా.
జై నిజ గురుభ్యో నమః. భూమానంద మందిప్పల హనుమంత రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి విరచితంపైన అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులలో ఈరోజు మనం పదహారవ కందార్థం. శిష్య, ఏమీయు లేదని అంటివి, ఏమీ లేదు ఏమీ లేదు అని అంటున్నావు కదా నాయన, ఇదంతా మిథ్యాస్వరూపం అని అంటున్నావు కదా. ఏమది నీకెట్లు తెలిసే ఎట్లంటివది? ఏమీ లేదని నీకు ఎలా తెలిసింది? ఎలా అంటున్నావు శిష్య మాట? ఏమీ లేదు అనటం చాలా సులభం, అది నీకు ఎలా తెలిసింది ఏమీ లేదని? లేకనే తెలుసుకున్నావా? ఉండి తెలుసుకున్నావా? నీ ఉండి తెలుసుకున్నట్లయితే అది ఏమీ లేనిది కాదు కదా. ఎట్లన్నావా మాట? అయితే చెప్తాను, నువ్వు ఎలా అని ఉంటావు అనేదాన్ని కూడా నేను నీకు తెలియజేస్తాను. సామ్యతేనా నానుడి లోకోక్తిగా అంటారు, ఏమీ లేదు ఏమీ లేదు అని. అంటే ఒక సంగతికి దృష్టాంతంగా చెప్పేటప్పుడు లోకులు వాడుకగా అనే మాటగా అంటున్నావా ఏమీ లేదని ఎరిగి అంటున్నావా? శాస్త్రంబా అదేమైనా దానికి ఏమైనా నియమన గ్రంథమా అది? లేక ఈ తర్క వ్యాకరణ ధర్మ మీమాంస వైద్య జ్యోతిష్య అనబడేటువంటి షట్శాస్త్రములలో ఉన్నదా అది నీవు చెప్పినటువంటి ఏమీ లేదు అనేది? లేక శిష్య నియమంబా అలా ఏర్పాటైనదా అది? ఏ ఏర్పాటుతో ఏమీ లేదని అంటున్నావు? నేస్తవంబా అది నియమమా? నియమంబా మనకున్నాయి దశవది నియమాలు చెప్పారు పెద్దలైనటువంటి ఋషాదులు. ఈ తపము, సంతోషము, ఆస్తికత్వం, దానం, భగవదర్చన, వేదాంత శ్రవణం, లజ్జ, మతి, జపము, వ్రతము అనబడేటువంటి నియమమా అది? లేక నేస్తవమా అంటే స్తుతించటమా, లేక స్తోత్రం చేయటమా? ఏమీ లేదు అనేది ఏమిటి శిష్యాది?
నెరుకపరా చుమురా, తెలిసితే నీవు అరమరుంచకురా, సందేహించకు. నీకు తెలిసినట్లయితే చెప్పు, యథార్థంగా ఏమీ లేదు అని ఎలా అన్నావు, ఏమి ఎలా లేదో ఎరిగి చెప్పు. ఏమీ లేదు అంటున్నావు, ఎట్ట తెలిసింది అది? నామరూప నటన స్తోమ జగజ్జాల కామమోక్షమూల కైవల్య పదవులా. నామము పేరు ఉన్నదా దానికి, రూపమాది, లేకపోతే నటన అంటే నామరూపక్రియ, వాటి సమూహ వాటి యొక్క సమూహం అది స్తోమం, లేకపోతే ఈ జగత్తు యొక్క జాలము, ఈ జగత్తు అనబడేటువంటి వల అది జనించి గతిస్తూ ఉన్నదా, అది ఏమీ లేదు అని అంటున్నావు కదా. కామమోక్షములా అంటే కోరిక. ఇక్కడ ఈ కామమోక్షములు అంటే ఈ స్త్రీ పురుష లేకపోతే నేను చూసేటువంటి విధానం కాదది. ఈ కామం అనబడేటువంటిది ఇది సృష్టికి పూర్వము కలిగినటువంటి కామం, ఇది కోరిక, ఆ మహత్తుకు కలిగినటువంటిది ఇది, ఆ సంకల్పము ఇది. అదా లేక మోక్షమా విడుపా? ఏమీ లేదని అంటున్నావు, ఏంటది? నామరూపక్రియారహితమైనటువంటిదా, లేకపోతే ఈ జగజ్జాలమా నీవంటున్నా ఏమీ లేదు అనేది కైవల్య పదవా అది? ఎరుక పరా చుమురా, తెలిసితే నీవు, నీకు తెలిసుంటే సందేహించక చెప్పు శిష్య అని అడుగుతూ ఉన్నారు గురుదేవులు భూమానంద మందిప్పల హనుమంత రాజేవి గారు. మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదు అని అంటున్నా, ఎప్పుడూ లేదు, ఎలా లేదు, ఎక్కడ లేదు, ఏ సూచనలో లేదు అనేటువంటిది గురుదేవుల ద్వారా గురు అనుగ్రహంతో గురు కృపతో పొందవలసినదే, ఏమీ లేదని అనటం కాదు అనేటువంటి భావాన్ని మనకు చక్కగా తెలియజేశారు. తర్వాయి కందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.